జనగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ముత్తిరెడ్డి అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, ఆయనతో పాటు ఆయన బావమరిది కూడా తన భాగస్వామిగా ఉన్నాడని, వెంటనే వారి యొక్క అక్రమాలు వెంటనే బయట పెడతామని చెప్పేసి గ్రామ స్థాయిలోకి తీసుకెళ్తామని, వెంటనే జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి జనగామను వదిలిపెట్టి వెళ్ళిపోవాలని మాజీ ఆప్కో చైర్మన్ మండల శ్రీరాములు అన్నారు. చేర్యాలలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ,
కూడా ముఖ్యమైన కార్యకర్తలందరినీ సమీకరించుకుని ఈరోజు పార్టీ అధిష్టానానికి మనం విన్నవించుకోవాలి, పార్టీని కాపాడుకోవాలన్న ఏకైక ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మీటింగ్ ఇది అంతం కాదు, ఇది ఇది ఆరంభం మాత్రమే. ఇంకా గ్రామాల వారీగా, మండలాల వారీగా చాలా ఉవ్వెత్తున చాలా మంది వస్తున్నారు. అలాగే ప్రతి ఎమ్మెల్యే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో వాళ్ళ నియోజకవర్గ కేంద్రంలో వాళ్ళ మార్కు మేము ఇది చేశామని చెప్పేసి ఇది ఎక్కడ రొటీన్గా ఏ డెవలప్మెంట్ కూడా మనకు జరుగుతలేదు. జనగామ జిల్లా కేంద్రం కూడా అది మన పోరాట ఫలితంగానే జిల్లా కేంద్రం వచ్చింది. మరి వీటన్నిటిని పక్కన పెట్టి కేవలం ఒక సంపాదనే ధ్యేయం, మరి దాన్ని పట్టుకొని ఇంత విచ్చలవిడిగా చేస్తుంటే ఇంకా ఈ కార్యకర్తలు ఎవరు కూడా సహించలేరు. పార్టీలకు అతీతంగా ఈరోజు ఎవరమైనా ఎక్కడున్నా రాజలింగం గారు కానీ, ఇప్పుడున్న ప్రతాప్ రెడ్డి గారు కానీ, నేను కానీ ఎవరు కూడా ఎవరిని దూషించలే. ఎవరు వచ్చినా మర్యాద ఎలక్షన్లప్పుడే మనకు రాజకీయాలు తప్ప తర్వాత ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా దూషించుకోలేదు. మనం ఎవరన్నా వెళితే కాళ్ళ మీద కాలేసుకొని వాడు ఎవడరా అని ఇంత అహంకారమైనటువంటి ఇలాంటి లీడర్ని మనం ఎప్పుడు చూడలే. సో దీనికి అన్నిటి కూడా మనం చరమగీతం పాడాలి. నేను ఒకటే అధిష్టానాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, పేరుగా సర్వే చేయించుకోవాలి. ఎక్కడ సర్వేలో ఎవరి పేరు వస్తే వాళ్ళకు మరి పార్టీ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఈ వేదిక ద్వారా కూడా పార్టీ శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రకరకాల సర్వేలు వస్తుంటాయి, మీకు నచ్చిన మనకు నచ్చినటువంటి నాయకుడికి మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి, మరి తద్వారా ఇక్కడ బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నేను రెండు సార్లు ఓడిపోయినా, కష్ట సుఖాలు అన్నింటినీ అనుభవిస్తూ ఈ రోజు మళ్ళీ మనకు అవకాశం కావాలి. ముఖ్యమంత్రి గారి దగ్గర మనం తప్పకుండా ఈ యొక్క పబ్లిక్లో ఉన్నటువంటి సర్వేనంతా మరి వారికి చేరవేయాలి. మనకి టికెట్ వస్తేనే ఈ యొక్క ప్రాంత అభివృద్ధి జరగాలి. టికెట్ వచ్చిన తర్వాత మనం అందరి ప్రజలతో మమేకం అవుతూ గతంలో ఎలా ఉన్నామో ఆ విధంగా ముందుకు పోవాలి అని ఒక సదుద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఇంకొకటి మీకు చెప్తున్నాను, మీ ఈ వేదిక ద్వారా ముత్తిరెడ్డికి చెప్తున్నాను, గతంలో నిజాం సర్కార్ అప్పుడు కాసిం రజ్వీకి ఏదైతే గది పట్టిందో, నువ్వు తక్షణమే ఈ నీకు ఏమాత్రం పార్టీ మీద ప్రేమ అభిమానం ఉంటే, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటే నువ్వు స్వచ్ఛందంగా ఈ కాన్స్టిట్యున్సీని వదిలి నువ్వు పారిపోవాల్సిందిగా నీకు మరి హెచ్చరిస్తున్నా. ఎందుకంటే నీకు ఇచ్చే సమయం అంతా అయిపోయింది. శిశుపాలనకి వంద తప్పులు కాదు, నువ్వు వెయ్యి లక్ష తప్పులు చేసినావు. గ్రామాల వారిగా నీ అయిన అనుయాయుల గురించి చెప్పదలుచుకుంటే.
రాష్ట్రం మొత్తం సీఎంగా మూడోసారి కావాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎంత అధ్వానమైన పరిస్థితి అంటే కార్యకర్తలు అందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. ఎక్కడ దొరికింది ఈయనే, ఈయన ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తున్నాడు. మరి ప్రజల నాడి, కార్యకర్తల నాడి తెలుసుకున్న నాయకుడిగా సైలెంట్గా ఉండడం చాలా మంచిది అది. సో ఇప్పటికైనా నిన్న కూడా చెప్పాను, కాసిం రజ్వీకి ఏదైతే గది పట్టిందో అది నీకు ఆల్రెడీ వచ్చింది. కానీ ఏంటంటే నీకు మేకపోతు గాంభీర్యం ఏంటంటే ఇక్కడ జనగామ ప్రజలంటే నీకు కాలు మీద కాలేసుకొని వాడెవడరా వీడెవడు ఇంత అహంకారమైన పూరిత మాటలతోటి చాలామంది మనసు గాయపడ్డది, మనసు నొచ్చుకున్నది. నీకు పైనంటలేరు కావచ్చు, కానీ నీ బంగ్లాలు, నీ అద్దాల మేడలు, ఒక్కొక్కటి నీ యొక్క నీ ఆశల సౌదాలు, నువ్వు అక్రమాస్తులన్నీ కూడా ఒక్కొక్కటిగా మొత్తం చిట్టా అంతా తయారు చేసినాం. టోటల్గా గ్రామాల వారీగా నీ బామ్మర్ది చేసింది ఏంది, నీ అనుయాయులు చేసింది ఏంది మీకు తెలుస్తలేదు. ఎన్ని ఎన్ని రకాలుగా ఈ లూటీలు, దహనాలు అన్నీ ఘోరంగా ఈ హత్యా రాజకీయాలు, వాటి వెనుక ఎవరున్నారు అంటే మేమేం లేమని చెప్పేసి అంటే అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు మాకేం సంబంధం లేదు అని అంటే ఎవరు అందులో నీ చరిత్ర తెలిసి నువ్వు చెప్తే నీ సుభాషితాలు, నీ యొక్క నీ మాటలను వేదాలుగా భావించి నమ్మే పరిస్థితిలో ఇక్కడ జనగామ చేరల ప్రాంత ప్రజలు లేరని చెప్పేసి మరొకసారి గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.